నమస్తే అండి నా పేరు కుమార్ నేను పలనే రూఫింగ్ షీట్ ఫ్యాక్టరీ పెట్టుకున్నాను ఓకే నేను ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి దిగినాను కొత్తగా వచ్చిన పద్ద పంజాని ఇది గంగవరం ఎంఆర్ఓ శివ పద్ పంజాని ఎంఆర్ఓ ప్రసన్న ఇద్దరూ కలిసి నా మీద దాడి చేసినారు నేను న్యాయంగా నాకు రావాల్సిన భూమి అడిగినాను అందుకు మీద వ్యతిరేకంగా నన్ను కొట్టి నన్ను నాలుక చిరిగే విధంగా నా కడుపు మీద నన్ను నన్ను బలవంతంగా కొట్టి న్యాయం చేయమని దానికి నన్ను గట్టిగా కొట్టినారు నేను ఏ విధమైన ప్రభావం ఏం పని మీకు ప్రభావం ఏం చేస్తామన్నారు మీరు అంతా ప్రభాలో అందరూ నార్మల్గా వెళ్ళినట్టు నేను వెళ్ళాను పార్కే వెళ్ళాను వాళ్ళు వేరే టేబుల్ మీద ఉన్నారు నేను వాళ్ళు బార్లో ఉన్నారు నేను వెళ్ళినప్పటికీ వాళ్ళు అక్కడ ఉన్నారు నన్ను చూసి బలవంతంగా నన్ను కొట్టడం ప్రయత్నం చేసినారు నేను కిందకి దిగేసినాను కిందకు వచ్చి మరియు నన్ను కొట్టినారు దయచేసి కలెక్టర్ గారు నాకు న్యాయం చేయండి నేనేదన్నా తప్పు ఉంటే నా తప్పుని నేనేదా నా వైపు నుంచి తప్పు ఉంటే మీరు ఏమన్నా చేసినా దానికి నేను రెడీ వీళ్ళు మాత్రం నన్ను బాగా దెబ్బ మీరు దయచేసి న్యాయం చేయండి ఓకే సో ఈరోజు వాడు ఆల్రెడీ కలెక్టరేట్కి రిపోర్ట్ చేయమంటాం కలెక్టరేట్కి రిపోర్ట్ చేయాలి చెప్పడం జరిగింది వాళ్ళు రిపోర్ట్ చేశారు వాళ్ళు ఛార్జెస్ ఆల్రెడీ తీసిస్తున్నాము ఇప్పుడు మిగతా ఒక కొత్త ఎంఆర్ఓస్కి ఛార్జెస్ ఇవ్వడం జరుగుతుంది అండ్ బై ఈవినింగ్ యాక్షన్ కూడా చేయడం జరుగుతుంది 오케이. Okay. Okay.